ఆర్మూరు పట్టణంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్ధులగుట్టను నూతన ఏసీపీ బస్వారెడ్డి సందర్శించి శివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చి శివాలయంలో పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి రామాలయం, దత్తాత్రేయ, అయ్యప్ప స్వామి, దుర్గామాత, ఎల్లమ్మ తల్లి, ఏకశిల స్తంభం వద్ద గల హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. నూతన ఏసీపీ బస్వారెడ్డి ఆర్మూరు పట్టణ సీఐ రవికుమార్ తో కలిసి శివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. నూతనంగా సిద్ధులగుట్ట ఉత్సవ కమిటీ సభ్యులు మరియు కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, సర్వసమాజ సభ్యులు, అన్ని పార్టీల కౌన్సిలర్స్, కార్యకర్తలు విచ్చేసి సిద్ధులగుట్ట ఉత్సవ కమిటీ వారు నిర్వహిస్తున్న రామాలయం నుండి కోనేరు వరకు సీసీ రోడ్డు నిర్మాణం, పర్మనెంట్ షెడ్డుకు ఏర్పాటుకై భూమి పూజ నిర్వహించారు. నూతన ఏసీపీని ఆలయ కమిటీ వారు పట్టు శాలువాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఏసీపీ బస్వారెడ్డి భూమి పూజలో పాల్గొని కొబ్బరికాయ కొట్టి గుట్టపై చాలా అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయని ఆలయ కమిటీకి దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి పల్లకి సేవా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అన్నదాతలుగా శ్రీ శ్రీ అగ్గుస్వామి అమ్దాపూర్ మహారాజ్, ఎల్లాడి సరోజ, జిమ్మి రవి, కొంతం రాజన్న, సుశీల తదితరుల సహకారంతో గుట్టపైకి విచ్చేసిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమన్, పిసి గంగారెడ్డి, కొడిగెల మల్లయ్య, అజరి సతీష్, ప్రశాంత్ గౌడ్, జిమ్మి రవి, సంధ్య, కొంతం మంజుల మురళి, అలిశెట్టి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఓం లింగమాత్రములో ఈశ్వరీం సర్వభూతానం బ్రహ్మణోపదీయ బ్రహ్మణోదీయ అస్తు సోషోహం ధనం ధాన్యం బహుపుత్రాం ఫలసిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు. నమః శివాయ. ఉచ్చం సర్వవ్యాధిర్వానంద సిద్ధేశ్వర స్వామి పాదోదకం ధనాంగరస్తు వంశం వంశారస్తు గోత్రం గోత్రారస్తు ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
ఓం పూజిఫల
శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.